Hello friends, welcome to CVK Railways. Train number one two seven double one one two seven one two Vijayawada M G R Chennai Central Vijayawada Pinakini super fast express train యొక్క L H B coach composition update అయితే వచ్చింది. L H B update అయితే వచ్చింది. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number one two seven double one one two seven one two Vijayawada M G R Chennai Central Vijayawada Pinakini super fast express. Front వచ్చేసి ట్రైన్ వచ్చేసి మనకి పద్దెనిమిది సెకండ్ సిట్టింగ్ మరియు మూడు ఏసీ చైర్ కారు, అలాగే ఒక ప్యాంటీ కారు మరియు రెండు ఎస్ఎల్ఆర్డి, మొత్తం ఇరవై నాలుగు ఐసీఎఫ్ కోచ్లో అయితే నడిచేది. సో ఈ ట్రైన్ ఎల్హెచ్బిగా అప్డేట్ చేసిన తర్వాత ఈ ట్రైన్ వచ్చేసి మనకి పదకొండు నాన్ ఏసీ చైర్ కారు మరియు నాలుగు జనరల్ కోచ్లు, రెండు ఏసీ చైర్ కారు, అలాగే ఒక ప్యాంటీ కారు, ఒక ఎస్ఎల్ఆర్డి మరియు ఒక లగేజ్ కమ్ బ్రేక్ వ్యాన్, మొత్తం ఇరవై ఎల్హెచ్బి కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఈ ఎల్హెచ్బి కోచ్లతో పినాకిని సూపర్ ఫాస్ట్ మొట్టమొదటిసారిగా మనకి జూలై ఇరవై రెండవ తేదీన అయితే విజయవాడ నుంచి అయితే ప్రారంభమవుతుంది. సో రిటర్న్లో ఎంజీఆర్ చెన్నై సెంట్రల్లో కూడా సేమ్ డే ఇరవై రెండవ తేదీన అనగా జూలై ఇరవై రెండవ తేదీనే ప్రారంభమవుతుందన్నమాట. సో దీంతో ట్రైన్ యొక్క స్పీడ్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. మూడు సిస్టర్స్లో ఇదొక ట్రైన్ అనమాట. మనకి విజయవాడ నుంచి ఒకవైపు అనగా సౌత్ వైపుగా వెళ్తున్న ఒక ఇంపార్టెంట్ ట్రైన్ ఇది పినాకిని సూపర్ ఫాస్ట్. మిగిలిన రెండు మిగిలిన రెండు వచ్చేసి ఒకటి మనకి రత్నాచల్ సూపర్ ఫాస్ట్ విశాఖపట్నం వైపుగా, మరొకటి వచ్చేసి శాతవాహన సూపర్ ఫాస్ట్ సికింద్రాబాద్ వైపుగా అయితే వెళ్తుంది. సో ఇది friends Pinakini super fast express train యొక్క ఎల్హెచ్బి కోచ్ అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.